కానీ మరి ఇవాళ మళ్ళీ అదే ముఖ్యమంత్రి దగ్గరికి మహేందర్ రెడ్డి వెళ్ళిపోయాడు. సరే, సునీతా మహేందర్ రెడ్డి వెళ్ళిపోయింది.
జెడ్పీటీసీ నరేందర్ రెడ్డి గారు బీఆర్ఎస్ లో ఉన్నారు రమణ గారు.
రాజకీయాలు సరే, ఇప్పుడు ఎమ్మెల్యే ఓడిపోయిన వ్యక్తి నరేందర్ రెడ్డి బీఆర్ఎస్ లో ఉన్నాడు, జడ్పీటీసీ లేడు, కొడుకు వాళ్ళతోనే పోయిండు, ఒక్క తమ్ముడే ఇక్కడ మీ బీఆర్ఎస్ లో ఉన్నాడు అంతే.
లే కొడుకు కూడా వీళ్ళ కొడుకు కాదు, వీళ్ళ అన్న
లేదు, కొడుకు బీఆర్ఎస్ లో ఉన్నాడు.
సరే
ఇంకో మహేందర్ రెడ్డి అన్న ఆయన కొడుకు.
సరే, వాళ్ళ కుటుంబంలో వ్యక్తే కదా, మొత్తానికి వాళ్ళ కుటుంబంలో నేను చెప్పేది ఏంటి అంటే వాళ్ళ రైట్, నేను అనేది వాళ్ళ కుటుంబంలోని వ్యక్తులే కదా, అన్నదమ్ములే కదా.
ప్లస్ ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా చైర్మన్, ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్.
అట్లంటే ఆ నరేందర్ రెడ్డి కూడా మహేందర్
అన్నదమ్ములే నరేందర్ రెడ్డి కూడా
ఆయన లేదు, ఆయన టిఆర్ఎస్ లోనే ఉండు, ఆ జడ్పీటీసీ టిఆర్ఎస్ లోనే ఉన్నాడు.
రెడ్డికి తమ్ముడే కదా, నరేందర్ రెడ్డి కూడా టీఆర్ఎస్ లో ఉన్నాడు, కానీ భార్యాభర్తలు ఇద్దరు కాంగ్రెస్ లోకి వెళ్ళిపోయారు. సరే, ఎనీ మొత్తానికైతే పదవులన్నీ అనుభవించి పార్టీ ఫిరాయించారు, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏమో నాన్ లోకల్ అంటున్నారు, మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి లోకల్ అంటున్నారు. సరే, బీజేపీ అభ్యర్థిని నాన్ లోకల్ అని విమర్శిస్తున్నా, నా నివాసము, నేను ఉండేది, నా ఇల్లు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో వస్తుంది కాబట్టి నేను ఇక్కడ లోకల్, చంటి లోకల్ అని బీజేపీ అభ్యర్థి అంటున్నాడు. సుధాకర్ గౌడ్ గారు, మరి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఈ నియోజకవర్గము రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం ఇప్పుడు ఒక రకంగా చూడాలంటే, అంటే మొన్నటి వరకు ఆయన ఎంపీ, ఈ సిట్టింగ్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంటుందా?
అంటే ఖచ్చితంగా అన్న, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు అన్నట్టు ఇప్పుడు మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ఇప్పటి వరకు 3 సార్లు ఎన్నికలు జరిగినాయన్న. 2009లో బైఫర్కేషన్ అయిన తర్వాత ఇప్పటిసరికి 2 సార్లు కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ అభ్యర్థులు ఎంపీగా గెలిచిన పరిస్థితిని మనం మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో చూసాం. ఇక్కడ ఒకటి శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికలకు దేశంలో ఎక్కడ ఓటున్నా ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. ఇక్కడ కావాల్సిన ప్రామాణికం ఏంటంటే రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలపై అవగాహన ఉండాలి, ప్రజలకు సేవ చేసే సత్తా ఉండాలి తప్ప లోకల్ నాన్ లోకల్ అనేది పార్లమెంటుకు అది రాదు, పార్లమెంటు కిందికి రాదు. అది శాసనసభ ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికలలో అవన్నీ చూస్తూ ఉంటారు పరిస్థితులు. ఇప్పుడు మహేందర్ రెడ్డి రాష్ట్ర వాళ్ళ రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన నేపథ్యం వారి కుటుంబంది. రంగారెడ్డి జిల్లాలో వాళ్ళు ఎదురులేని నాయకులు, వాళ్ళు తరతరాలుగా వాళ్ళు అధికారంలో ఉన్నారు రంగారెడ్డి జిల్లా నుంచి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకు వాళ్ళు సుపరిచితులు. అంతేకాకుండా ఆమె సునీతమ్మ, ఆమెకు రాజకీయ అవగాహన ఉన్నది. ఆమె 2 పర్యాయాలు జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేస్తా ఉన్నది. కాబట్టి ఇక్కడ రాజకీయాలు సేవ చేయాలనే దృక్పథం ఉండాలి, ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉండాలి తప్ప లోకల్ నాన్ లోకల్ అనేది ఉండదు. మరి ఆ పరిస్థితికి వస్తే బీఆర్ఎస్ క్యాండిడేట్ కూడా ఇక్కడ లోకల్ కాదు, బీజేపీ క్యాండిడేట్ కూడా లోకల్ కాదు.
బీఆర్ఎస్ అంటే లేదండి, కాదు సుధాకర్ గౌడ్ గారు, బీఆర్ఎస్ రాగి లక్ష్మారెడ్డి లోకల్ ఉప్పలండి, అతను
కేవలం ఇల్లు అంటే
కాదు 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 సార్,
మల్కాజ్గిరి పార్లమెంట్ కిందకి వస్తుంది కదా.
నేననేది వాళ్ళ పూర్వము ఆయన వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తి.
భూపాల్పల్లి.
సరే, ఇక అట్లా అట్లా వస్తే చాలా మంది ఉంటారు లేండి.
ఈటల రాజేందర్ కరీంనగర్ జిల్లాకి చెందిన అదే కదా నేను అనేది. ఇల్లుండి ఇక్కడ ప్రస్తుతం ఉన్నంత మాత్రాన అది రాదు. ఆయన నివాసం ప్రస్తుతం జూబ్లీహిల్స్ లో ఉంటాడు. అవన్నీ రెండో ఇప్పుడు అంశాలు కాదు నేను అనేది. పార్లమెంటుకు పోటీ చేయాలంటే ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉండాలి, సేవ చేసే సేవాతత్వం ఉండాలి తప్ప లోకల్ నాన్ లోకల్ అనేది పరిశీలనలోకి రాదనేది నా అభిప్రాయం. గతంలో కూడా ఎంతో మంది నాయకులను మనం ఇతర రాష్ట్రాల నుంచి
ఎందుకంటే మీ పార్టీ అభ్యర్థి కూడా అదే వర్తిస్తుంది కాబట్టి మీరు దాన్ని సమర్థిస్తున్నారు.
లేదు అట్లనే గతంలో పివి నరసింహారావును కూడా మనం నంద్యాల నుంచి గెలిపించిన పరిస్థితులను చూసాం. నేను అనేది ఏంటంటే అవసరాలు, స్థానిక అవసరాలను బట్టి రాజకీయ నేపథ్యం, రాజకీయ సమీకరణలను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయాలు జరుగుతూ ఉంటాయన్న. ఇప్పుడు లోకల్ నాన్ లోకల్ అనేది ఏం లేదు. మహేందర్.